అందరికీ నమస్కారం మిత్రులారా. మనము సీరియల్స్ని మానేయాలని చెప్పి చెప్తూ ఉంటారు. సీరియల్స్ అంటే సినిమా సీరియల్స్ కాదు, కార్బోహైడ్రేట్ ఉండేటువంటి ఈ అన్నం మానేయాలని చెప్పి చాలామంది చెప్తూ ఉంటాం కదా. దాంట్లో అన్నంలో రైస్లో మనకు ఆర్సెనిక్ ఎక్కువ వస్తూ ఉంటుంది. అందుకని ఇప్పుడు డయాబెటీస్ వాళ్ళు అన్నారనుకోండి, వాళ్ళని రైస్ మానేయమని చెప్తారు. డైజెస్టివ్ ప్రాబ్లమ్స్ ఉంటే రైస్ మానేయండి అంటారు. ఆటోఇమ్యూన్ డిజార్డర్స్ ఉన్నాయనుకోండి, దానికి రైస్ మానేయాలంటారు. ఫ్యాటీ లివర్ ఉంటే రైస్ మానేయాలి. ఇన్ని రకాలు రైస్ మానేయమని చెప్తుంటారు. దానికి ఆల్టర్నేటివ్ ఏదైనా తీసుకోండి, వేరే తీసుకోండి అని చెప్తారు. వాటికి ఇప్పుడు రైస్ మానేయాల్సిన పరిస్థితుల్లో the best alternative వచ్చి జొన్నలు. జొన్నల్ని మీరు వాడుకోగలిగితే రైస్ కన్నా బెటర్ రిజల్ట్స్ ఉంటాయి దీంట్లో. ఎందుకంటే జొన్నల్ని మీరు తీసుకుంటే దాంట్లో ఫైబర్ ఒకటి బాగుంటుంది ఎక్కువ. ఫైబర్ ఎక్కువ ఉందంటే మీ డైజెస్టివ్ సిస్టమ్ క్లియర్ అయిపోతూ ఉంటుంది. ఫైబర్ కంటెంట్ ఎక్కడైతే ఎక్కువ ఉంటుందో అది ఖచ్చితంగా మీ ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది. బ్యాడ్ కొలెస్ట్రాల్ అని చెప్పి మనం మాట్లాడుకుంటాం కదా, అటువంటి కొలెస్ట్రాల్ని తగ్గించేటువంటి ప్రాపర్టీ ఫైబర్లో ఉంటుంది. అది మనం తీసుకునే ఫుడ్ ద్వారా వచ్చేటువంటి ఫై ఫైబర్ అయితే బాగా పనిచేస్తుంది. అది దానికి బాగా ఎక్సలెంట్గా పనిచేసేది జొన్నలు. ఈ జొన్నల్లో మీకు కాల్షియం కూడా ఉంటుంది. కాల్షియం అనేది ఎలా పనిచేస్తుందో తెలుసు కదా, బోన్స్, మన బోన్స్ స్ట్రాంగ్ అవుతాయి. అలాగే నర్వస్ సిస్టంలో కూడా కాల్షియం ఛానల్ అది యాక్టివేట్ అవుతూ ఉంటుంది. మీకు రక్తహీనత రాకుండా చూసేటువంటి కెపాసిటీ కూడా దీంట్లో ఉంటుంది. ఎందుకంటే దీంట్లో ఐరన్ ఉంటుంది. ఐరన్ తీసుకుంటే ఆర్బీసీ సెల్స్ డెవలప్మెంటు, మెచ్యురేషన్, దానికి ఆక్సిజన్ క్యారింగ్ కెపాసిటీ దీంట్లో బాగా పెరుగుతుంది. ఇంకా మీ నర్వస్ సిస్టాన్ని కొంచెం యాక్టివ్గా ఉంచుతుంది. అలాగే డయాబెటీస్ ప్రాబ్లం మనం ముందే స్టార్టింగ్లోనే చెప్పుకున్నాం. ఎందుకంటే ఫైబర్ ఎక్కువ ఉంది కాబట్టి ఇది స్లోగా డైజెస్ట్ అవుతుంది. స్లోగా డైజెస్ట్ అయితే మీకు ఇన్సులిన్ గ్లూకోజ్ రిలీజ్ అనేది కూడా చాలా స్లోగా ఉంటుంది. మెల్లమెల్లగా బ్లడ్ వెజల్ బ్లడ్లో మనకు గ్లూకోజ్ పెరగడం జరుగుతుంది కాబట్టి ఎప్పుడు చూసినా మీకు షుగర్ కంట్రోల్లోనే ఉంటుంది. కాబట్టి డయాబెటీస్ని కంట్రోల్ చేసుకోవచ్చు. ఎవరైతే రెగ్యులర్గా తినేటువంటి అన్నాన్ని మానేసి ఈ జొన్నలకు వస్తారో వాళ్ళు అదే మెడిసిన్ వాడుతూ జస్ట్ రైస్ బదులు దీనికి షిఫ్ట్ అయ్యారనుకోండి, వాళ్ళు షుగర్ లెవెల్స్ పడిపోతాయి. ఎందుకంటే అప్పుడు వాళ్ళు వాడేటువంటి మెడిసిన్ హై డోస్ అయిపోతుంది. డోస్ తగ్గించాల్సిన పరిస్థితి వస్తుంది. అది మెడిసిన్ కావచ్చు, లేకపోతే ఇన్సులిన్ అయినా కావచ్చు, ఏదైనా సరే లో షుగర్ లెవెల్కి వెళ్ళిపోతారు, ఎందుకంటే ఇది వాడడం వల్ల. అలాగే మనకు డైలీ కావాల్సినటువంటి ఫైబర్ ఎంతైతే రికమెండెడ్ డైలీ అలవెన్స్ అంటారు, ఆర్డీఏ అంటారు కదా, అటువంటిది ఆల్మోస్ట్ ఆల్ ఫార్టీ పర్సెంట్ దీంట్లో ఉంటుంది. ఒక కప్పు మీరు జొన్నలు కానీ మీరు తీసుకుంటే దాంట్లో నలభై గ్రాముల వరకు మీకు దొరుకుతుంది. అలాగే దీంట్లో ప్రోటీన్ కూడా బాగుంటుంది. ప్రోటీన్ తీసుకుంటే మస్కులర్ డెవలప్మెంట్కి బాగా పనిచేస్తుంది. ఇంకొకటి దీంట్లో యాంటీ క్యాన్సర్ సబ్స్టెన్సెస్ అంటే మన బాడీలో ఉండేటువంటి ఫ్రీ రాడికల్స్ ఉంటాయి చూసారా, ఆ ఫ్రీ రాడికల్స్కి అగ్నెస్ట్గా పనిచేసేటువంటి యాంటీ ఆక్సిడెంట్స్ దీంట్లో ఉంటాయి. ఎనీ ప్లాంట్ సోర్స్లో బేసికల్గా మీకు ఉండేది యాంటీ ఆక్సిడెంట్స్. ఎందుకంటే దాంట్లో ఉండేటువంటి ఆ ఫైటేట్స్ అవి లోపలికి వెళ్ళిపోయి అసిమిలేషన్ అయిపోయి మన బాడీలో యాంటీ ఆక్సిడెంట్ని ప్రొడ్యూస్ చేయడం వల్ల సెల్యులర్ డ్యామేజ్ అనేది మనకు స్టాప్ అయిపోతుంది, ప్రివెన్షన్ అవుతుంది, సెల్స్ అనేటివి డ్యామేజ్ కావడం తగ్గుతూ ఉంటాయి. కాబట్టి యాంటీ ఏజింగ్ ప్రాపర్టీస్ దీంట్లో బాగా ఉంటాయి. ఇంకా చాలామందికి డైజెస్టివ్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. అంటే ఈ అసిడిటీ, గ్యాస్ ప్రాబ్లం ఉండడం ఒకటి, కొంతమందికి ఈ అల్సరేటివ్ కోలైటిస్ అంటారు, ప్లస్ ఐబిఎస్ అంటారు, ఇరిటబుల్ బౌల్ సిండ్రోమ్ అని, ఇటువంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఇటువంటి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి యూజువల్గా దానికి కంట్రోల్ చేయాలంటే ఏం చేయాలి అంటే ఇది పనిచేస్తుంది, జొన్నలు బాగా పనిచేస్తాయి. ఎందుకంటే దీంట్లో గ్లూటెన్ అనేది ఉండదు. వాళ్ళకి గ్లూటెన్ ఫ్రీ ఫుడ్ కావాలి. గ్లూటెన్ ఫ్రీ అంటే యూజువల్గా ఈ రైసు ప్లస్ గోధుమలు ప్లస్ దాంతోపాటు గోధుమలు మెయిన్ గ్లూటెన్ ఎక్కువ ఉంటుంది, గోధుమలు, బార్లీ వీటిల్లో గ్లూటెన్ ఎక్కువ ఉంటుంది. అలా కాకుండా దీంట్లో జోవర్లో అదే జొన్నల్లో అసలు గ్లూటెన్ ఉండదు, గ్లూటెన్ ఫ్రీ ఉంటుంది. కాబట్టి ఏ మాత్రం భయపడకుండా వాళ్ళు తీసుకోవచ్చు. ఇది చెప్పాను కదా ముందే, డైజెషన్ కూడా చాలా టైం ఎక్కువ తీసుకుంటూ ఉంటుంది. దీన్ని బాగా నమలాలి. మనం ఏదో రైస్ తిన్నట్టే గబగబ గబ తినేస్తే అది అంత ఈజీగా పోదు. అందుకని దీన్ని గుగ్గిళ్ళలాగా తీసుకొని తింటే మంచిది, చాలా మంచిది. ఎందుకంటే రొట్టెల్లాగా కూడా చేసుకోవచ్చు కావాలంటే, రొట్టెలు చేస్తారు, రైస్ లాగా చేసుకోవచ్చు, జొన్న అన్నం లాగా చేస్తుంటే మళ్ళీ వైట్ రైస్తో కలపడం ఉంటుంది. అలా కాకుండా మేము సజెస్ట్ చేసేది గుగ్గిళ్ళు లెక్క చేసుకొని తినండి. ప్రతిరోజు జొన్న అన్నం మనం తినలేము, జొన్న రొట్టెలు తినలేము అంటే ఒక కప్పు జొన్నలు తీసుకొని దాన్ని ఉడికించేసి దాన్ని డైరెక్ట్గా తినండి. చిన్నగా ఉన్నటువంటి జొన్నలు ఉబ్బుతాయి, అవి ఉబ్బి అది దాంట్లో ఉన్నటువంటి ఫైబర్ క్వాలిటీ అది. మీరు దాన్ని తీసుకుంటే మెల్లగా నమిలి తింటూ ఉన్నారనుకోండి, నమలడానికి చాలా టైం పట్టింది. ఎందుకంటే రైస్ గబగబా మింగలేం కాబట్టి ఎక్కువసేపు నములుతాం. జొన్నలు నోట్లో పెట్టుకున్నప్పుడు ఫస్ట్ చప్పగా ఉంటాయి, నమలగా నమలగా అది మింగడానికి వచ్చేటువంటి పరిస్థితికి వచ్చేసరికి తీపి తెలుస్తుంది దాంట్లో. ఆ తీపి తెలిసేంతవరకు నములుతాం మనం. నమిలేసరికి ఏమవుతుంది, పళ్ళు దంతాలు గట్టిగా అవుతాయి. దానికి తోడు నోట్లోనే అది డైజెషన్ అవుతుంది కాబట్టి తీసుకున్నటువంటి ఆహార పదార్థంలో ఉన్నటువంటి అసిడిక్ నేచర్ తగ్గి ఆల్కలైన్ వెళ్ళిపోయి లోపలికి వెళ్ళి ప్రాపర్గా డైజెస్ట్ అవుతుంది. మీరు దాంతోపాటు ఏదైనా సరే ఫ్యాటీ ఫుడ్స్, కొలెస్ట్రాల్ ఫుడ్స్ ఇటువంటి ఏదైనా తీసుకుంటే దీంట్లో ఉండేటువంటి ఫ్యాట్ అడ్డుపడడం వల్ల కొలెస్ట్రాల్ అబ్జార్ప్షన్ అనేది జరగదు మీకు. అలాగే మోషన్స్ ఇవన్నీ కూడా ఫ్రీగా అవుతూ ఉంటాయి.
కాబట్టి ప్రతిరోజు మీరు ఈ జొన్నల్ని ఉడకబెట్టుకొని తినడం అలవాటు చేయండి. గుగ్గిళ్ళు తీసుకోమని మనం చెప్తున్నాం కదా, అలాగే ఈ జొన్నల్ని ఉడకబెట్టుకొని తీసుకోగలిగితే దీంట్లో ఇన్ని బెనిఫిట్స్ మనకు ఉంటాయి. ప్రతిరోజు బ్రేక్ఫాస్ట్ ఐటెం కింద కూడా దీన్ని వాడుకోవచ్చు. ఒక కప్పు జొన్నలు మీరు తినేసి వెళ్ళారనుకోండి, కంఫర్ట్ ఉంటుంది, అసలు ఆకలి కాదు, తక్కువ క్యాలరీస్ కూడా, అంటే రైస్ అంతా ఉండదు కాబట్టి కొంచెం తింటేనే మనం సాటిస్ఫై అయిపోతాం కాబట్టి దాన్ని తీసుకోవచ్చు. మీ దంతాలు, చిగుళ్ళు, ఓవరాల్ హెల్త్ కూడా బాగా ఇంప్రూవ్ అవుతూ ఉంటుంది. ప్లస్ దీంట్లో యాంటీ క్యాన్సర్ సబ్స్టెన్సెస్ కూడా ఉన్నాయని మనం చెప్పాం కదా, ఇవి వాడుకోగలిగితే బెస్ట్ హెల్త్ అనేది మీ చేతిలో ఉంటుంది. రోజు ఒకటే ఏం తింటామండి, అప్పుడప్పుడు జొన్నలు తినండి. దీంట్లో పచ్చ జొన్నలు, ఎర్ర జొన్నలు, తెల్ల జొన్నలు, రకరకాల జొన్నలు ఉంటాయి. ఏ జొన్నలు అయినా పర్లేదు తీసుకోవచ్చు, ఏం కాదు. పచ్చ జొన్నలు కొంచెం వద్దు అంటారు, ఎర్ర జొన్నలు, తెల్ల జొన్నలు తీసుకో, తెల్ల జొన్నలు బెస్ట్ మీరు కన్జ్యూమ్ చేయడంలో. మిత్రులారా, ఈరోజే మీ ఫుడ్లో ఇంక్లూడ్ చేయండి. అలాగే ప్రతి సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం ఈ నాలుగు రోజుల్లో హైదరాబాద్ మొయినాబాద్ జేబీటీ కాలేజ్ దగ్గర సంజీవిని ప్రకృతి ఆశ్రమానికి మీరు రాగలిగితే మీకున్నటువంటి ఆరోగ్య సమస్య గురించి స్వయంగా చర్చించి పరిష్కార మార్గాలు తెలుసుకోవచ్చు. అలాగే మన ఆశ్రమంలో ఎటువంటి చికిత్సా విధానాలతో న్యాయం చేస్తారో కూడా తెలుసుకోవచ్చు. పొద్దున్న తొమ్మిది గంటల నుంచి పన్నెండు గంటల మధ్యలో రావాలి. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.